హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజు ఈ సందేశం viswam నీకు అందిస్తుంది. నీ గురించి దేవుడు చాలా రహస్యంగా ప్లాన్ చేసిన ఒక అద్భుతమైన సందేశం. ఇప్పుడు నువ్వు ఈ మాట, ప్రతి మాట కూడా నేరుగా నీ గుండె కోసమే. నిద్రకు ముందు ఈ వీడియో నీకు వచ్చింది అంటే దేవుడు నీ జీవితంలో రహస్యంగా ప్లాన్ చేసిన ఒక ఆశ్చర్య మార్పు ఇప్పుడే నీ దగ్గరైంది. స్కిప్ చేయకుండా ఈ క్షణం నీ జీవితంలో మళ్ళీ రాదు. నువ్వు లోపలే అలసిపోయావు. దేవుడికి తెలుసు నువ్వు బలంగా కనిపిస్తావు, కానీ లోపల నువ్వు చాలా అలసిపోయావని. ఎవరైనా అడిగితే బాగున్నాను అంటావు, కానీ మాటల్లో నిజం ఉండదు. రాత్రి పడుకునేటప్పుడు నిద్ర రావటం లేదు, కళ్ళల్లో ఆలోచన ఆగడం లేదు, డబ్బు, భవిష్యత్తు, బాధ్యతలు, ఎవ్వరికీ చెప్పలేని భయం, ఇవన్నీ కూడా నీ ఛాతీ మీద భారంగా ఉన్నాయి. ఈ ప్రపంచానికి నీ బాధ అవసరం లేదు, కానీ దేవుడికి, ఈ విశ్వానికి నీ కన్నీళ్లు చాలా విలువైనవి. viswam ఇలా అంటుంది, నువ్వు నన్ను మర్చిపోయావని అనుకుంటున్నావు కదా, కానీ నేను నిన్ను ఒక్క క్షణం కూడా వదలలేదు. దేవుడు నిన్ను మౌనంగా ఎందుకు చూస్తున్నాడు? నువ్వు ఎన్నోసార్లు అడిగేవు, దేవుడా నేను చేసిన ప్రార్థనలు ఎక్కడ, నేను అడిగిన సమాధానాలు ఎక్కడా దొరకలేదు అని. అప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడు. ఈ మౌనం శిక్ష కాదు, ఈ మౌనం నిర్లక్ష్యం కాదు, ఈ మౌనం ఒక రహస్య పని. దేవుడు నీ వెనక నీకు తెలియకుండా పనిచేస్తున్నాడు. నీ ముందు కనిపించని తలుపులు వెనక తెరవబోతున్నాడు. నీ పేరు నీకు తెలియని చోట ఎన్నో చోట్ల రాయబడి ఉంది, కానీ నువ్వు దాన్ని అందుకోలేకపోతున్నావు, చూడలేకపోతున్నావు. అన్నీ కూడా ఎందుకంటే ఇంకా సమయం రాలేదు. ఈ మాటలను విన్నప్పుడు నీ గుండె లోపల ఏదో చేసే ప్రయత్నం, అది నా గురించి నన్నే ఉద్దేశించి మాట్లాడుతున్నారు అనే ఒక భావన. అది యాదృచ్ఛికమైతే కాదు, దేవుడు సమూహానికి కాదు, వ్యక్తికి మాట్లాడతాడు. ఈ వీడియోలో 1000 మంది వింటున్న ఈ క్షణంలో దేవుడు చూస్తున్నది ఒక్క నిన్నే, ఒక్క నిన్ను మాత్రమే. ఆ విషయం మాత్రం నువ్వు మర్చిపోకు. viswam నిన్ను చూస్తూ ఉంది, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఈ మాటలు నీ గుండెను గుచ్చుతున్నాయి. దేవుడు రహస్యంగా ప్లాన్ చేసిన మార్పు నీ లైఫ్లో ఇప్పటి వరకు ఇలా అనుకుంటున్నావు కదా, నా టైం అయిపోయింది, నా జీవితం ఇంతే అని, నాకు ఇక ఏమి మారుతుంది. కానీ దేవుడు చెబుతూ ఉన్నాడు ఇలాగా, నువ్వు అనుకున్న ముగింపు నేను ప్లాన్ చేసిన ఒక మొదలు. నీ జీవితం గురించి దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. అది పెద్ద శబ్దంతో కాదు, చాలా నిశ్శబ్దంతో, మౌనంగా నిన్ను సిద్ధం చేస్తూ, నిన్ను కాపాడుతూ, అలాగే నిన్ను విరిగిపోకుండా పట్టుకొని ఆ మార్పు అనేది నెమ్మదిగా వస్తుంది నీ జీవితంలోకి. కానీ వచ్చినప్పుడు నీ గతాన్ని అర్థం చేసుకునేలా చేస్తుంది. రాత్రి ప్రపంచం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నీ ఆత్మ అత్యంత బలంగా మాట్లాడుతుంది.
అందుకే ఈ సందేశం నిద్రకు ముందు వచ్చింది. కాబట్టే దేవుడు అలాగే viswam నీకు చెబుతున్నారు, ఈ రాత్రి నువ్వు ఏడవకూడదు, ఈ రాత్రి నువ్వు భయపడకూడదు, ఈ రాత్రి నువ్వు కృంగిపోకూడదు. తర్వాత నీ లోపల ఏదో మారబోతుంది. నిద్రకు ముందు నీ మనసును వదిలి పెట్టి వెళ్ళినప్పుడు దేవుడు లోపల పనిచేస్తూ ఉంటాడు. ఆ పని మొదలుపెట్టినప్పుడు నువ్వు కళ్ళు మూసుకో, నీ గుండె మీద చెయ్యి పెట్టు, మనసులో ఇలా చెప్పుకో, దేవా నేను చాలా అలసిపోయాను, బలహీనంగా కూడా ఉన్నాను, ఎవరికీ చెప్పలేని బాధ నాలో ఉన్నాయి. ఈ రాత్రి నన్ను ఒంటరిగా వదలవద్దు, నన్ను నువ్వు ఉన్నావని నాకు తెలుసు. శ్వాస తీసుకో నెమ్మదిగా, అలాగే తీసుకొని వదిలేయి. నీ ఛాతీలో భారం కాస్త తగ్గిందా? అదే దేవుడి స్పర్శ. ఆ తగ్గటమే దేవుడి స్పర్శ. దేవుడు నీకు ఒకటి మాట చెబుతున్నాడు. ఈ క్షణంలో దేవుడు నీకు ఇలా చెబుతున్నాడు అంటే, నీ కన్నీళ్లు చూశాను, నీ ప్రయత్నాలు లెక్కల్లో ఉన్నాయి, నీ సహనం వృధా కాలేదు అని. నువ్వు చివరిసారి ఏడ్చిన రాత్రి దేవుడు మేల్కొని ఉన్నాడు అని అర్థం. నీ కోసం ఒకరోజు, ఒక సమయం, ఒక మార్పు అన్నీ ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. నీ పని ఇప్పుడు నమ్మడం మాత్రమే, నమ్మకం మాత్రమే. ఈ మార్పు వచ్చే ముందు దేవుడు ఒక సంకేతం కూడా పంపుతాడు. అది చాలా చిన్నదిగా ఉండొచ్చు, కానీ అది చాలా పవర్ఫుల్. చాలామంది దానిని గుర్తించగలరు, గుర్తించలేరు కొంతమంది. అందుకే మార్పుని మిస్ అవుతూ ఉంటారు. ఆ సంకేతం ఏంటో, దాన్ని ఎలా గుర్తించాలో, ఎందుకు ఈ రాత్రి నీకు ఈ వీడియో వచ్చిందో ఇప్పుడు చెబుతాను విను. దేవుడు పంపే చిన్న సంకేతం చాలామంది మిస్ చేసుకుంటారు. ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూ ఉంటుంది. అయితే ఆ మార్పు ఎప్పుడు వస్తుంది? దేవుడు చెప్పిందే ఇది మార్పు. మార్పు రాకముందు నేను ఒక సంకేతం పంపుతాను. అది పెద్ద అద్భుతం కాదు, పిడుగులు పడవు, ఆకాశం చీలదు, కానీ చాలా చిన్నదిగా ఉంటుంది. ఒక్క మాట, ఒక్క వీడియో, ఒక్క వ్యక్తి, ఒక ఆలోచన, లేదా ఈ క్షణంలో నువ్వు వింటున్న ఈ సందేశం ఏదైనా కావచ్చు. అదే మొదటి సంకేతం కూడా నీకు దేవుడు పంపినట్టు. నువ్వు ఒంటరివి కాదు, నేను పని మొదలుపెట్టాను నీ కోసం, ఎందుకు నువ్వే ఎందుకు బాధపడతావు? నువ్వు అనుకుంటున్నావేమో ఇంతమందిలో దేవుడు నన్ను ఎందుకు ఎంచుకున్నాడు అని. దానికి కారణం ఇదే, నువ్వు బలహీనంగా ఉన్నప్పటికీ నువ్వు పూర్తిగా విరిగిపోలేదు కాబట్టి, నువ్వు అలసిపోయినా ఇంకా ఆశ వదలలేదు కాబట్టి, ఎన్ని దెబ్బలు తిన్నా లోపల ఇంకా ఒక చిన్న వెలుగు ఉంది కాబట్టి.
viswam కూడా అదే చూస్తూ ఉంటుంది. పూర్తిగా పర్ఫెక్ట్ అయిన వారిని కాదు, నమ్మకం వదలని వారిని viswam అనేది ఖచ్చితంగా పైకి తీసుకొస్తుంది. మంచి సందేశాలు, అలాగే సంకేతాలు, డబ్బు ప్రవాహంలా అన్నీ కూడా ఆనందం ఇస్తుంది. ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో పూర్తిగా నాశనమయ్యే పరిస్థితులు ఎన్నిసార్లు వచ్చాయని. కానీ అవి పూర్తిగా జరగలేదు. కొన్ని ప్రమాదాలు తప్పిపోయాయి, కొన్ని నిర్ణయాలు ఆఖరి క్షణంలో మారిపోయాయి, కొన్ని సంబంధాలు విరిగినా నిన్ను నాశనం చేయలేదు, మళ్ళీ కలిశారు. అది అదృష్టం కాదు, అది దేవుడు అదృశ్య హస్తం. నువ్వు చూడని చోట, నువ్వు తెలియని సమయంలో నిన్ను కాపాడుతూ నిన్ను నిలబెడతాడు భగవంతుడు. ఈ దేవుడు చెబుతూ ఉంటాడు, నిన్ను ఇప్పటిదాకా కాపాడాను, ఇక ముందు విడిచిపెడతానా అని. నువ్వు అనుకున్నది ఆలస్యం అయినా దేవుడి దృష్టిలో సిద్ధం చేస్తున్నట్టు. నా జీవితం ఆలస్యం అయిపోయింది, నా వయసు దాటిపోతుంది, నాకు ఏది అందలేదని నిరుత్సాహపడకు. అన్నీ కూడా viswam గమనించి ఎప్పుడు ఇవ్వాలో విశ్వానికి తెలుసు, ప్రకృతికి తెలుసు. నా వయసు దాటిపోయిందని బాధ అవసరం లేదు, ఇప్పుడైనా ఏం మారుతుంది. కానీ దేవుడు చెబుతూ ఉంటాడు, నువ్వు ఆలస్యం కాలేదు, నువ్వు సిద్ధమవుతున్నావు అని. పండు పండే వరకు చెట్టు తొందరపడదు, బిడ్డ పుట్టే వరకు తల్లు వేచి ఉంటుంది. అలాగే నీ మార్పు కూడా సరిగ్గా సిద్ధమైన క్షణంలోనే నీకు అందుతుంది. ముందే వస్తే నువ్వు మోయలేవు మిత్రమా, అందుకే ఆలస్యం అనిపిస్తుంది. నిద్రకు ముందు నీ ఆత్మకు నిజం చెప్పే సమయం. ఇప్పుడు ప్రపంచం నిద్రపోతుంది కదా, నువ్వు కూడా నిద్రకు సిద్ధమై ఉన్నావు. ఈ సమయమే నీ ఆత్మ నిజం మాట్లాడుతుంది. దేవుడు ఈ క్షణంలో నీకు ఇలా చెబుతూ ఉన్నాడు, ఈ రాత్రి నీ భారం నాకివ్వు. నీ భవిష్యత్తు, నీ కుటుంబం, నీ డబ్బు సమస్యలు, నీకున్న భయం, ఇవన్నీ ఈ రాత్రి నీ చేతుల్లోంచి దేవుడి చేతుల్లోకి అందించేయి. నిద్రపోతున్నప్పుడు పోరాటం చేయకు. దేవుడు నీకోసం మేల్కొని ఉంటాడు కాబట్టి ఇప్పుడు నెమ్మదిగా ఇలా చెప్పుకోండి, దేవా నేను ఇక మోసుకోలేను, ప్రతిదీ నా చేతుల్లో పెట్టుకొని నేనే చేయాలని ప్రయత్నించాను. ఈ రాత్రి అన్నీ నీకు అప్పగిస్తున్నాను. నా భవిష్యత్తు, నా భయం, నా ప్రశ్నలు నువ్వు చూసుకో. శ్వాస తీసుకొని వదిలేసేయి. నీ కనుబొమ్మలు భారంగా మారుతున్నాయా? నీ శరీరం నెమ్మదిగా రిలాక్స్ అవుతుందా? అదే దేవుడి శాంతి. ఉదయం తర్వాత ఏం మారుతుంది? ఈ ప్రార్థన తర్వాత నువ్వు లేచే రేపు అన్ని సమస్యలకు ఒక్కసారిగా పోవు, కానీ నువ్వు మారతావు, ఖచ్చితంగా మారతావు. నీ మనసులో కాస్త ధైర్యం కూడా ఉంటుంది, ఆలోచనలో కాస్త స్పష్టత కూడా ఉంటుంది. నీ గుండెల్లో భయం కంటే నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అదే దేవుడు పని మొదలుపెట్టిన సూచన. చిన్న మార్పులను తక్కువగా చూడకూడదు. దేవుడు ఇచ్చే, viswam ఇచ్చే ఆశ్చర్య మార్పులు ఎలా ఉంటాయో తెలుసా?
నువ్వు ఊహించినట్లు ఉండకపోయినా నువ్వు అడిగిన తలుపులు కాదు, కానీ నీ జీవితాన్ని మార్చే తలుపులు. నువ్వు ఆశించిన వ్యక్తి కాదు, కానీ నీ చేతిని పడే వ్యక్తి. నువ్వు అనుకుంటున్న మార్గం కాదు, కానీ నిన్నే గమ్యానికి చేర్చే మార్గం. అందుకే ట్రస్ట్ అనేది అవసరం, నమ్మకం అవసరం. నిద్రకు ముందు చివరి మాట. ఈ వీడియో ముగించిన తర్వాత నువ్వు నిద్రపోయే భయం కాదు, ఆశతో నిద్రపో. ఎందుకో తెలుసా? ఈ దేవుడు నీ గురించి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి, విశ్వం నీకు అన్నీ అందించడానికి సిద్ధంగా ఉంది కాబట్టి. అది మంచి నిర్ణయం, అది ఆశ్చర్యకరమైన నిర్ణయం, నీ యొక్క లైఫ్ తిరగరాసే ఒక నిర్ణయం. ఇక దిగులు పడకుండా ప్రశాంతంగా ఉండండి. విశ్వం అన్నీ మీకు అందిస్తుంది. మనం చేయాల్సిందల్లా కృతజ్ఞతాభావంతో ఉండటమే. Thank you universe, thank you so much. ఈ డబ్బు, సంపద, ఆరోగ్యం, అందం, ఆనందం, అవకాశాలు అన్నీ ఇచ్చినందుకు చాలా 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 కృతజ్ఞతలు యూనివర్స్. విశ్వంకి ధన్యవాదాలు చెప్పుకొని కామెంట్లో కూడా thank you universe అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ ఇవ్వండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.